ఈ పాండురంగ క్షేత్రంలో వార్కారి ఉత్సవం జరుపుతారు. అంటే ఈ తొలి ఏకాదశి నాటికి లక్షల మంది అక్కడికి చేరుకుంటారు అనమాట. ఒక పాదయాత్రగా చేరుకుంటారు. దీంట్లో ప్రధానమైంది నామదేవుడి యొక్క పాదుకలు తీసుకుని అక్కడికి వస్తారు. అసలు ఈ నామదేవుడు ఎవరు, స్వామివారికి ఎలా భక్తుడయ్యారు, స్వామివారు ఈయనతో కలిసి చేసినటువంటి లీలలు ఏమిటి, ఇవన్నీ కూడా ఈరోజు మీకు తెలియజేస్తాను. దీంతో పాటుగా ఇవాళ రేపు ఇల్లు కట్టుకోవాలి అంటే హౌసింగ్ లోన్ లేకుండా ఎవరికి కూడా సాధ్యపడేటువంటి అంశం కాదు కదా. మరి అటువంటి హౌసింగ్ లోన్స్ తీరడానికి గాను, వేగంగా తీరడానికి గాను మీరు పాటించవలసిన పరిహారాన్ని గురించి తెలియజేస్తాను. ఈ రోజున మీ ఇష్టదైవం దగ్గర మార్వాడి దారం అంటాం కదా, పసుపు ఎరుపు రంగుల యొక్క కలబొత్తుతో వస్తుంది. ఈ యొక్క మార్వాడి దారంతో మీ ఇష్టదైవం దగ్గర చక్కగా దీపారాధన చేయండి. నువ్వుల నూనె పోసి ఒత్తి బదులుగా దీన్ని వేసి చక్కగా దీపారాధన చేసి, ఆ దీపారాధనకి పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వు ఇవన్నీ కూడా అలంకారం చేసి మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక స్తోత్రాన్ని పారాయణ చేసి తర్వాత దినచర్యను ప్రారంభం చేయండి. రోజంతా శుభప్రదంగా గడుపుకోగలుగుతారు.
ధన్యవాదాలు గురువు గారు. ఇక ఈ రోజుకున్న విశిష్టతల గురించి తెలియజేస్తారా అండి?
ఈరోజు స్కంద షష్ఠి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఉపాసన చేయవలసినటువంటి రోజు. ప్రతి మాసంలోనూ శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠి నాడు ఎవరైతే గనక ఉపవసించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని సేవిస్తారో వారు వారు కోరుకునేవన్నీ కూడా పొందుతారు అని చెప్పిన అర్థం. ఎందుకంటే ఈ షష్ఠి రూపంలో దేవసేనాదేవి ఉంటుంది. దేవసేనాదేవితో కలిసి ఉన్నటువంటి సర్వేశ్వరుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహించేటువంటి రోజు ఈ రోజు. కనుక ఈ రోజున ఉపవసించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయటం వలన సమస్తమైనటువంటి సంపదలు కూడా కలుగుతాయి. అలానే త్రిపుష్కర యోగము అనేటువంటి ఒక అలభ్యమైనటువంటి యోగం ఈ రోజు ఉదయం 10:24 నుంచి కూడా ప్రారంభమవుతోంది. ఈ రోజు ఉదయం 10:24 నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ త్రిపుష్కర యోగం ఈ రోజంతా కూడా ఉంటుంది. ఈ సమయంలో జరిగేటువంటి వస్తు లాభ నష్టాలు ఏవైతే ఉంటాయో అవి తిరిగి మళ్ళీ ఇంకో 2 సార్లు జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పని ఒక మాటగా చెప్తూ ఉంటారు. ఇక్కడ కనుక ఏ వెండో బంగారం ఇట్లాంటి విలువైన కొనుక్కున్నాం అనుకోండి, మరో 2 మార్లు వెండి బంగారాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. అప్పు చేసి కొనుక్కున్నాం అనుకోండి, ఎప్పుడు అప్పు చేసి కొనుక్కుంటూ ఉంటాం. అందుకని ఒకవేళ మన దగ్గర డబ్బులు ఉన్నట్లయితేనే మీరు ఇటువంటి విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి ప్రయత్నం చేయండి, లేకపోతే లేదు. ఈ యోగం ఎలా ఏర్పడుతోంది? ఈ రోజున సప్తమి తిథి ఉంది. ఉదయం 10:24 తర్వాత నుంచి వారం మంగళవారం అయింది. త్రిపాత్ నక్షత్రమైనటువంటి ఉత్తరా నక్షత్రము ఈ రోజు ఉదయం 10:24 తర్వాత నుంచి వస్తున్నటువంటి కారణం చేత ఈ త్రిపుష్కర యోగం అనేటువంటిది ఏర్పడుతోంది. కనుక దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు మధ్యాహ్నం 12:30 తర్వాత నుంచి ఉన్నటువంటి కాలం సహకరిస్తోంది. ఈ రోజు ఉదయం ఉన్నటువంటి చికాకు, ఆరోగ్యపరంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా ఈరోజు సాయంత్రం తర్వాత నుంచి కూడా తగ్గుముఖం పడడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి సాధారణంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాన్ని కూడా సజావుగా సాగిపోతాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం.
వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు అవునన్నా తప్పుగానే ఉంటుంది, కాదన్నా తప్పుగానే ఉంటుంది. ఎలా మాట్లాడాలో ఎదుటి వారితో తెలియక కాస్త సతమతం అవుతారని చెప్పని చెప్పుకోవచ్చు. రుణాలు చేయక తప్పనటువంటి స్థితి కూడా ఏర్పడవచ్చు. కనుక రోజు వారి పనులకు పరిమితం అవటం అనేది మంచిది. నిరుత్సాహాన్ని ఎంత మాత్రం కూడా దరిచేరనివ్వకండి. ఎదుటి వారిని తక్కువగా అంచనా వేయకండి, మోసపోవడానికి అవకాశాలు లేకపోలేదు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బుడిది రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి రోజు మధ్యాహ్నం 12:25 వరకు ఉన్నటువంటి కాలం మాత్రమే అనుకూలంగా ఉంది కనుక ముఖ్యమైన పనులు ఏ ఉన్నా ఈ సమయం లోపుగా పూర్తి చేసుకోండి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపణం చేయడం కావచ్చు, లేకపోతే ఆర్థికంగా ఉండేటువంటి అంశాలు, మీరు అప్పులు ఇవ్వడమో అప్పులు తీసుకోవడమో ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా మధ్యాహ్నం 3:30 లోపుగా పూర్తి చేసుకోవడం అనేది మాత్రం ఈరోజు చాలా అవసరం. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు చికాకులతోటి, తగాదాలతోటి, అనవసరమైనటువంటి ఖర్చులతోటి ప్రారంభమైనటువంటి రోజు మంచి ఫలితాలతోటి పూర్తవుతుంది అని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం 12:25 తర్వాత నుంచి కూడా ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు లభిస్తుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. శుభ సమాచారాన్ని అందుకుంటారు. ఈరోజు సాయంత్రం తర్వాత చేసేటువంటి ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. సాయంత్రం పూట చేసేటువంటి చర్చలు కూడా యోగించడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించడం. పండరీపురంలో ఈ తొలి ఏకాదశి నాడు జరిపేటువంటి వార్కరీ ఉత్సవంలో అత్యంత ప్రధానమైనటువంటి భూమికను పోషించేటువంటి వాడు నామదేవుడు. కులంతో సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా కలిసి పండరీపురానికి చేసేటువంటి యాత్రకు వార్కరీ యాత్ర అని పేరు. ఇప్పటికి కూడా మనకి పండరీపురంలో ఈ తొలి ఏకాదశి నాటికి స్వామివారి యొక్క పాదుకలు అంటే నామదేవుడి యొక్క పాదుకల్ని యాత్రగా తీసుకొస్తారు, ఊరేగింపుగా తీసుకొస్తారు. దాంతో పాటు కొన్ని లక్షల మంది వస్తారనమాట. నామదేవుడి యొక్క తండ్రి పేరు దామాజీ. ఈయనకి సంతానం లేక వార్ధక్యం వచ్చిన తర్వాత పాండురంగుడిని భార్య యొక్క కోరిక మేరకు అర్థిస్తే పాండురంగుడు ఈయనకు వరం ఇచ్చాట. రేపటి రోజున నీవు నది దగ్గరికి వెళ్ళు, ఆ నది మీద ఒక ముత్యపు చిప్ప కొట్టుకుంటూ వస్తుంది, దాంట్లో దొరికేటువంటి శిశువుని పెంచుకో అని చెప్పాట. అలా దొరికినటువంటి శిశువుకు వాళ్ళు పెట్టినటువంటి పేరే నామదేవుడు. ఈ నామదేవుడు పెరిగి పెద్దవాడైన తర్వాత ఆయనకు వివాహం చేశారు. కానీ ఇల్లు పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడు కూడా పండరీపురంలోకి వచ్చి కూర్చొని స్వామివారి యొక్క భజన చేసుకుంటూ ఉండేవాడు. తల్లి తిట్టిందిట, ఎవరా ఇంటిని పట్టించుకోబోతే అలా అందిట. భార్య కాస్త అలిగిందిట. ఈయనకు వెంటనే బాధ వేసింది. వెళ్ళి పండరీనాథుడి దగ్గర కూర్చుని ఏడుస్తున్నట్ట. అయ్యో నామదేవా, నువ్వు ఏడుస్తున్నావా? నిన్ను ఎవరు కష్టపెట్టింది చెప్పు, ఎందుకు ఇంత కష్టం కలిగింది అన్నట్ట. జరిగిన విషయం అంతా చెప్పాట. నాయన, నువ్వు ఇంటి గురించి ఏం చింతపడక, నువ్వు హాయి కూర్చుని నా భజన చేసుకో, మిగతా సంగతి నేను చూసుకుంటా అన్నట్ట.
ఈ లోపుగా వీళ్ళ అమ్మగారు వచ్చింది, ఈయన భజన చేసుకుంటున్నాడు. ఇక కృష్ణుణ్ణి తిట్టిందిట పండరీనాథుడిని, భలే తిట్టింది ఆవిడ. నువ్వు మా అబ్బాయిని మాయ చేసావు, నీ గుప్పిట్లో పెట్టుకున్నావు, సంసారం లేదు, ఇల్లు లేదు, వాకిల్ లేదు, ఇలా దేశదిమ్మర్లా తిరుగుతున్నాడు, మమ్మల్ని ఎవరు పోషిస్తారు, ఇక అనకూడని మాటలన్నీ కృష్ణుని అంది. ఆయన అన్నీ వింటూ నిశ్చలంగా కూర్చున్నట్ట. కూర్చొని ఇంక చిట్ట చివరికి లేచి, నాయన మీ అమ్మ నన్ను అనకూడని మాటలు ఎన్నో అంది ఇప్పటికే, నాకు ఎందుకు వచ్చింది ఈ నింద, మీ అమ్మతో నువ్వు వెళ్ళని చెప్పని ఆవిడ చేతిలో ఈయన చేతిని పెట్టి ఇంటికి పంపించాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి ఏముంది, ఇల్లంతా వైభవ ప్రాభవాలతో నిండిపోయి ఉంది. ఎక్కడి మీ సంపద అంతా అంటే కేశవ శెట్టి అంటండి, మీ స్నేహితుట్ట ఎవరో వచ్చారు, ఇగో ఇవన్నీ ఇచ్చిపోయారు అని చెప్పని భార్య చెప్పింది. అలా నామదేవుణ్ణి కంటికి రెప్పలా కాపాడుకునేటువంటి వాడు పండరీనాథుడు. ఎందుకో తెలుసా? పరమ వైష్ణవుడు, అందరిలోనూ కూడా విష్ణువునే చూసేవాడు. ఒకరోజు ఒక కుక్క రూపంలో పాండురంగుడు అక్కడికి వచ్చాడట. అక్కడ ఉన్నటువంటి సాధు సంతులందరూ కూడా కుక్క వచ్చింది మనం భోజనం చేస్తుంటే అని చెప్పని దాన్ని తరిమేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఈయన ఏం చేశాడు, ఆ కుక్కలో పాండురంగాన్ని దర్శించాడు. దర్శించి ఆయనకి నమస్కారం చేశాడు. ఇటు కుక్కగా దానం పెడుతున్నాడు అనుకున్నట్టు వీళ్ళందరూ కూడా. అంటే ప్రతి జీవిలోనూ కూడా రంగడు ఉన్నాడు అనేది ఆయనకున్నటువంటి భావన. ఆ కుక్క ఈయన దగ్గర ఉన్నటువంటి ఒక రొట్టె తీసుకొని పరిగెట్టడం మొదలుపెట్టింది. ఆ కుక్క వెనకాల ఈ నేతి గిన్నె పుచ్చుకొని పరిగెడుతున్నట్ట. రంగరంగా ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ఆ పాండురంగా, విఠలా ఆగు కాస్త, ఆ రొట్టె అలానే తిన్నావంటే బాగా ఇబ్బందికరంగా ఉంటుంది, బాగా గట్టిగా ఉంటుంది, ఈ నేతి ముందులో ముంచుకొని చక్కగా తిను అని చెప్పని ఆయన చెప్తున్నట్ట. అలా చెప్తూ పరిగెట్టి ఆ కుక్కను పట్టుకొని తను ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆ రొట్టె చక్కగా తుంచి నేతిలో ముంచి దానికి తినిపిస్తూ వచ్చేట, విఠలా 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 అంటూ. దానికి సంతసించిపోయి పాండురంగుడు ప్రత్యక్షమై, నేటి నుండి నీకు ఇంకా అసలు ఇహంలో ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కూడా కలగదు అని చెప్పని అనుగ్రహించాట. అది భగవంతుణ్ణి మనం సేవించడం అంటే సర్వాంతర్యామిగా ఆయన అన్నిట్లోనూ కూడా దర్శనం చేయడం అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఏకాదశి నియమాన్ని తూచా తప్పకుండా పాటించేవాడు. ఒకసారి పాండురంగడి నిష్టని గమనించడం కోసం అని చెప్పని ఒకానొక ఏకాదశి నాడు వృద్ధ బ్రాహ్మడి వేషంలో ఈయన ఇంటికి వచ్చి, నాకు అన్నం పెట్టు, లేకపోతే ఇక్కడే శోషొచ్చి చనిపోయేటట్టుగా ఉన్నాను అని అంటే ఆయన అన్నట్టు వాళ్ళ ఏకాదశి నేను పెట్టకూడదు స్వామి, కనుక నేను కావాలంటే సంభారాలన్నీ మీకు ఇస్తాను, మీరు వండుకొని తినండి అన్నట్టు. అలా కుదరదు, నువ్వే పెట్టాలి, నేనే తినాలి, నువ్వే వంట చేయాలన్నట్టు. ఈయన వినలా. ఆలోచన చేసేటువంటి లోపుగానే వచ్చినటువంటి వాడు మాయావి కదా, ఆయన కింద పడిపోయి చనిపోయినట్టుగా నాటకం చేశాట. అయ్యయ్యో, నా వల్ల ఒక బ్రాహ్మడు ఏకాదశి నాడు చనిపోయాడే, పైగా అన్నం పెట్టగా చంపిన పాపం నాకు వచ్చింది కదా అని చెప్పని ఆయనతో పాటు ఇతను కూడా చితి పేర్చుకొని తనతో పాటు ఇతను కూడా దహనం అవడం మొదలుపెట్టాట. ఆ దహించుకోవడానికి సిద్ధపడినటువంటి సమయంలో పండరీనాథుడు ప్రత్యక్షమై ఇదంతా నా లీలా విలాసం అని చెప్పని అతని ఏకాదశి వ్రత నిష్టకు మెచ్చుకొని అతనికి మోక్షం ఇచ్చాడు అని చెప్పని. అందుకని ఎవరైతే కనుక ఏకాదశి వ్రతాచరణ చేస్తారో, ముఖ్యంగా ఈ తొలి ఏకాదశి నాడు విఠలుని సేవిస్తారో, శ్రీమన్నారాయణ పూజిస్తారో వారందరికీ కూడా మోక్షం కలుగుతుందని చెప్పని ప్రతీతి. ఇలా తన భక్తులైనటువంటి వారందరితో కూడా ఆడి పాడేటువంటి వాడు పాండురంగడు. పాండురంగడిని సేవించడం వలన ప్రధానంగా కలిగేది మోక్షం అండి. ఐశ్వర్యము ఇవన్నీ తర్వాత సంగతులు. ఆయన మొట్టమొదటిగా ఇచ్చేటువంటిది మోక్షము. అందుకని ఎవరికి మోక్షం కావాలో వారు పండరీపురం వెళ్ళి పండరీనాథుని సేవించడం అనేది మంచిది. మీనరాశి, ఇది చిట్ట చివరి రాశి. ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారు సాధారణంగా ప్రశాంతంగా ఉండటానికి ఇష్టపడతారు.
అయితే నస కూడా వీళ్ళ దగ్గర ఎక్కువ ఉంటుంది. వాళ్ళు అనుకున్న పని అయ్యేంత వరకు నస పెడుతూనే ఉంటారు. కానీ వీళ్ళు వీళ్ళ జీవిత భాగస్వామితో చాలా చక్కగా ఉంటారు. జీవిత భాగస్వామి కనుక ఏదైనా కష్టంలో ఉన్నారు, ఇబ్బందులో ఉన్నారంటే వాళ్ళు నోరు తెరిచి చెప్పవలసినటువంటి అవసరం లేకుండా ముందుగానే పసిగట్టగలిగేటువంటి నేర్పు కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. అందుకని వీళ్ళు తమ జీవిత భాగస్వామిని చాలా చక్కగా చూసుకుంటారు, ఒక చంటి పాపలాగా చూసుకుంటారని చెప్పని కూడా చెప్పవచ్చు. అంతేకాక వీళ్ళు ప్రతి చిన్న విషయానికి కూడా జీవిత భాగస్వామి యొక్క సలహా తీసుకుంటారు. ఆ సలహా తీసుకుని ఇలా చేద్దామా వద్దా చర్చించుకున్న తర్వాతే చేయడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు స్త్రీలు అనుకోండి, భర్త మెప్పు కోసం అని చెప్పిన రకరకాల వంటలు చేయడం, వాళ్ళకి ఏం కావాలో తెలుసుకొని చెప్పి సమకూర్చి పెట్టడం, ఇట్లాంటివన్నీ చేస్తారు. అదే భార్య కాకుండా భర్తగా ఉన్నారనుకోండి, మీనరాశిలో ఉన్నటువంటి వారు తమ భార్య కోసం అని చెప్పని వీళ్ళు నగలు కొనిపెట్టడం, లేకపోతే వాళ్ళకి కావాల్సినవి ఏవైతే ఇష్టమో అవన్నీ కూడా కొని అంటే సర్ప్రైజ్ గా ఇవ్వడం, ఇవన్నీ కూడా గిఫ్ట్స్ అన్ని కూడా సర్ప్రైజ్ గా ఇచ్చేటువంటి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకొకటి, ఒకవేళ జీవిత భాగస్వామి చేసేటువంటి పని నచ్చలేదనుకోండి, భార్య కావచ్చు భర్త కావచ్చు ఎవరైనప్పటికీ మీనరాశిలో ఉన్నటువంటి వారు జీవిత భాగస్వామి చేస్తున్న పని నచ్చకపోతే నాకు ఇది ఇష్టం లేదు అని చెప్పి వదిలేస్తారే తప్ప నాకు ఇష్టం లేని పని నువ్వు చేయడానికి వీలు లేదు అని మాత్రం నిర్బంధించరు. అది వీళ్ళ దగ్గర ఉండేటువంటి చాలా గొప్పదైనటువంటి లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. కానీ సాధారణంగా మీనరాశి వారి యొక్క వైవాహిక జీవితం అయితే సాఫీగానే సాగుతుంది. వీరు కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశిలో జన్మించినటువంటి వారితో కనుక వివాహం చేసుకున్నట్లయితే మరింత సానుకూలంగా సాగడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఏదన్నా కారణాల చేత వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు ఉన్నట్లయితే గనక వీరు ప్రతి మంగళవారం కూడా ఉపవసించడం, అలానే ప్రతినిత్యం కూడా బుధుడికి సంబంధించినటువంటి మంత్రాన్ని 1000 లేక 500 సార్లు జపం చేస్తూ ఉండటం అనేది మంచిది. ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటిది బుధ మంత్రమే. ఈ బీజాక్షర మంత్రానికి ఎటువంటి మంత్రోపదేశాలు అక్కర్లా, ఎటువంటి నియమాలు లేవు. ఉదయం పూట నిద్రలేచి శుచిగా స్నానం చేసిన తర్వాత జపం చేసినట్లయితే సరిపోతుంది. మంత్రం ఓం బ్రాం బ్రీం బ్రూం సం బుధాయ స్వాహ. మళ్ళీ చెప్తున్నా అండి, ఓం బ్రాం బ్రీం బ్రూం సం బుధాయ స్వాహ. ఇంతే. ఇలా చక్కగా జపం చేసుకోండి, మంచిగా ఆనందంగా జీవించండి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు మధ్యాహ్నం 12:25 వరకు ఉన్నటువంటి సమయం మాత్రమే సహకరిస్తున్నది కనుక ముఖ్యమైన పనులు ఏమున్నా ఈ లోపుగా పూర్తి చేసుకోండి. ముఖ్యంగా మీకు రావాల్సిన డబ్బులు వసూలు చేసుకోవడం కావచ్చు, ఎదుటివారు తమ మాట నిలబెట్టుకోవడానికి గాను చేసేటువంటి ప్రయత్నాలు మరింత ముమ్మరం చేయడానికి, అంటే ఎదుటివారు మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి గాను చేసే ప్రయత్నాలు ముమ్మరం చేయడానికి కావచ్చు, ఇవన్నీ కూడా మధ్యాహ్నం 12:25 లోపుగా పూర్తి చేసుకోవాలి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు, పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి రోజు ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి, శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది, అనుకునేది ఒకటి జరిగేది మరొకటిగా ఉంటూ ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండటం అనేది మంచిది. మీ విషయాన్ని ఎవరితో కూడా పంచుకోకపోవడం వలనే ఈ రోజున మెరుగైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కూడా కాస్త ఒత్తిళ్లు ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా మధ్యాహ్నం 12:30 తర్వాత నుంచి కూడా తగ్గుముఖం పడడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు, పాటించవలసిన పరిహారం దశరథ కృత శని స్తోత్రాన్ని పాటించడం.
తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు మధ్యాహ్నం 12:25 వరకు ఉన్నటువంటి సమయం అన్ని విధాలా సహకరిస్తోంది. ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవటం అనేది మీ మీద ఆధారపడుతుంది. మధ్యాహ్నం 12:25 తర్వాత నుంచి కూడా శ్రమ పెరగడానికి, అనుకున్నటువంటి పనుల్లో అవాంతరాలు ఏర్పడడానికి, మీరు మంచివారు అనుకున్నటువంటి వారి యొక్క నిజ స్వరూపాలు బయటపడడానికి, మీకు ఇష్టం లేనటువంటి పనులు చేయవలసినటువంటి స్థితిగతులు ఏర్పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. అలానే హఠాత్తుగా ఉండేటువంటి ప్రయాణాలు కూడా కొంతమంది వరకు ఉండవచ్చు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఇంచుమించుగా కాలమంతా అనుకూలంగా సాగుతోంది. చక్కటి గౌరవ మర్యాదను కలిగి ఉంటారు. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉంటున్నాయి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరిస్తారు. అన్నదమ్ముల మధ్యలో ఉన్నటువంటి పొరపచ్చాలు తొలగిపోతాయి. అమ్మకాల విషయంలో ఏర్పడుతున్నటువంటి సందేహాలు ఏమన్నా ఉన్నట్లయితే కనుక ఇవి కూడా తొలగిపోతాయని చెప్పని చెప్పుకోవచ్చు. ఇంచుమించుగా ఈ రోజు మీ మనసుకి ఎలా నచ్చితే అలా నడుచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు అయితే మాత్రం లేవు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పాటించడం. హౌసింగ్ లోన్ ఇది లేనటువంటి వారు ఎవరు కూడా ఈ మధ్య కాలంలో ఉండట్లేదు. ఈ ఇంటి మీద ఉన్నటువంటి లోన్ తీరడానికి గాను మీరు చేయవలసినటువంటి కొన్ని తేలికైనటువంటి పరిష్కార మార్గాలు చెప్తాను. ఇవి ఎవరైనప్పటికీ కూడా చక్కగా ఆచరించవచ్చు. ఈ పరిష్కార మార్గాల్లో మొట్టమొదటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడూ కూడా మంగళవారం నాడు ఉప్పు లేనటువంటి ఆహారం కనుక స్వీకరిస్తూ వచ్చినట్లయితే అప్పులు త్వరగా తీరుతాయి. అందుకోసం అని చెప్పని లో బీపీ లేకుండా ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా ఈ యొక్క ఉప్పు లేనటువంటి ఆహారాన్ని స్వీకరించండి. లోన్ ఒకళ్ళ పేరు మీద ఉంది, వాళ్ళకి చేయడానికి కుదరదు, వాళ్ళ పేరు మీద ఇంకొకళ్ళు ఎవరైనా చేయొచ్చు. భార్య కానీ తల్లి కానీ ఇటువంటి వారైతే కనుక చక్కగా చేయవచ్చు. లేదా కొడుకు పేరు మీద తండ్రి కానీ, లేదా తండ్రి పేరు మీద కొడుకు కానీ, ఇట్లా ఆ మొదట్లో ఉండేటువంటి చుట్టరికాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రం చక్కగా చేయవచ్చు. అలానే ప్రతి మంగళవారము కూడా రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, ప్రతి బుధవారము కూడా రుణ విమోచక గణేష స్తోత్రాన్ని, ఈ రెండింటిని కూడా పారాయణ చేస్తూ ఉండాలి. వీటితో పాటు మూడవది ఏంటంటే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి వారికి చక్కగా సింధూరం రాయించండి. ఆలయంలో చక్కగా సింధూరం రాయించి జాస్మిన్ ఆయిల్ తోటి ఆంజనేయ స్వామి వారి యొక్క సన్నిధిలో దీపారాధన చేసి నాకున్నటువంటి అప్పు త్వరగా తీరాలి అని చెప్పని నమస్కారం చేసుకోవాలి. ఈ మూడు పరిహారాలు కనుక పాటిస్తూ వచ్చినట్లయితే వేగంగా ఇంటి మీద ఉన్నటువంటి లోన్ తీరడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు చికాకులతో మొదలై అనుకూలమైనటువంటి ఫలితాలతోటి ప్రారంభమవుతోంది అని చెప్పని చెప్పవచ్చు. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. ప్రేమలు కూడా ఫలించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. కష్టే ఫలి అనేటువంటి సూత్రాన్ని నమ్ముకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా సజావుగా సాగుతున్నాయి. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తోంది. ఉద్యోగస్తులు మాత్రం కొంచెం అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. మాట పడటానికి వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీపొడి రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పాటించడం.
మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఇంచుమించుగా మధ్యాహ్నం తర్వాత నుంచి ఉన్నటువంటి కాలం మాత్రమే అనుకూలంగా ఉంది కనుక ముఖ్యమైనటువంటి పనులు ఏ ఉన్నా కూడా రేపటికి వాయిదా వేసుకుంటూ వెళ్ళడం అనేది మంచిది. ఈరోజు రాత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. ఏమైనప్పటికీ రేపటి నుంచి ఉన్న కాలం అనుకూలంగా ఉంది కనుక ముఖ్యమైన పనులు ఏ ఉన్నా రేపటికి వాయిదా వేసుకోవడం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ప్రయాణాలు కావచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలు కావచ్చు, ఆధ్యాత్మిక చింతన, ఆర్థికంగా ఆదాయాన్ని పెంచుకోవడానికి గాను చేసేటువంటి ప్రయత్నాలు, ఎదుటివారి యొక్క సహాయ సహకారాలు అందుకోవడం, ఇవన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం 3:25 వరకు సానుకూలంగా సాగుతున్నాయి. తర్వాత నుంచి కూడా పరిస్థితుల్లో మార్పు వస్తుంది. అనవసరంగా మాట్లాడేనేమో ఇలా, లేకపోతే వీళ్ళతో అనవసరంగా నేను రిలేషన్స్ కలుపుకుంటున్నానేమో, ఈ బంధుత్వాలు ఎందుకు, ఇట్లాంటి ఆలోచనలు పెరగడానికి, చికాకులు పెరగడానికి, ఆర్థిక నష్టాలు ఏర్పడడానికి అవకాశాలు ఉన్నాయి కనుక మధ్యాహ్నం తర్వాత నుంచి ఉండేటువంటి కాలంలో మాత్రం జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఇంచుమించుగా రోజంతా సానుకూలంగా సాగుతోంది. స్వయంకృతాపరాధాలు చోటు చేసుకున్నంత వరకు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించగలుగుతారు. ఆర్థిక విషయాలు కావచ్చు, అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. అన్ని రంగాల్లో ఉండేటువంటి వారికి, అన్ని వయసుల్లో ఉండేటువంటి వారికి కూడా ఈ రోజున అంతో ఇంతో మేలు కలగడానికి అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం.